రైట్, ఒకసారి అక్కగారి ముచ్చట మాట్లాడుకుందాం. రైట్, చింతమడక ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. చింతమడక అంటే kcr, kcr అంటే చింతమడక. siddipet పోరాటాల పురిటిగడ్డ. ఎప్పటికీ siddipet కలిసి వస్తుంది నాకు అని చెప్పేసి మాట్లాడతారు మాజీ ముఖ్యమంత్రి kcr. సిద్ధి సిద్ధించిన గడ్డ siddipet అని చెప్పేసి మాట్లాడతారు kcr. ఇలా ఆ చింతమడకకు పోయిర్రు మాజీ ముఖ్యమంత్రి kcr గారి కూతురైన కవిత గారు. రైట్, ఇంకా మరి పోయిన దాని మీద నేను ఈ ముచ్చట ఉట్టిగా మాట్లాడతలేను. నేను నాకు ఒక దోస్తులు ఉంటారు, నేను ఫోన్ చేసిన వాళ్ళకు, మరి ఏమైందే ఎందుకు వస్తుండ్రట కవిత గారు అని చెప్పేసి, ఏమో ఎప్పుడు రాలేదు ఇప్పుడు ఎందుకు వస్తుర్రో ఏం కథనో తెలియదు అనాలి. చింత చింతమడక నుంచే మాట్లాడిన ముచ్చట ఇది, నేను ఉట్టిగా మాట్లాడతలేను. ఇక మీరు ఏం చూపెట్టమంటే అది చూపెడతా, కానీ మొత్తం మీద అంటే మాట్లాడిన ముచ్చట్లు ఇప్పుడు ఎందుకు బయటేసుడు, ఎందుకు వస్తుర్రట అని అడిగిన. అడిగితే ఏమో మరి ఎప్పుడు రాలేదు ఈ తాప ఎందుకు వస్తుర్రో తెలియదు, ఇక్కడ ఆమెనే వస్తాను అన్నారట, ఆమంతలో ఆమె వస్తే బాగుండదు అని చెప్పేసి ఇక్కడ నుంచి కొంతమందిని పంపమన్నారట. పంపితే అక్కడ పోయి ఆహ్వానం ఇచ్చి వచ్చిర్రట, ఆయనతో అక్కగారు వచ్చిర్రు అని చెప్పేసి సరే పోయిర్రు. రేపు చింతమడక పోతా అనంగా కవితక్క గారు ఏం చెప్పిర్రు అని అంటే, నేను రాజకీయం కోసం పోతలేను, దాని అక్కడ ప్రెస్ మీట్లో కొంతమంది మీడియా మిత్రులు అడిగిన సమాధానం అడిగిన వాటికి సమాధానాలు చెప్పిర్రు. నేను రాజకీయం కోసం పోతలేను, నేను మాత్రం మా తల్లిగారింటికి పోతాన్నా, నేను మాత్రం మా పుట్టింటికి పోతాన్నా అని చెప్పేసి మాట్లాడారు. కావచ్చు పుట్టింటికే పోతురు కావచ్చు, తల్లిగారింటికే పోతురు కావచ్చు అని అనుకున్నారు. కానీ అక్కడ ఒక మాట మాట్లాడారు, రాజకీయం కోసం పోకపోయినా మీరు రాజకీయాన్ని ఆపాదిస్తారు నాకు అని చెప్పేసి మాట్లాడారు. అంటే అక్కడనే అర్థమైంది మేము అక్కడ రాజకీయం మాట్లాడతారు అని చెప్పేసి అర్థమైంది. కానీ ఎందుకు అనుకోవాలి, అన్ని నెగిటివ్ ఎందుకు తీసుకోవాలని చెప్పేసి అందరు చూసిండ్రు. తర్వాత నిన్న మాట్లాడిండ్రు ఆమె, చింతమడక అంటే kcr, kcr అంటే చింతమడక. ఇప్పుడు కవిత వేరు, kcr గారు వేరు. అంటే పార్టీల పరంగా చూసుకున్నట్లయితే కవిత గారు వేరు, kcr గారు వేరు. ఎందుకంటే కవిత గారు సభ్యత్వానికి రా సభ్యత్వానికి రాజీనామా చేసిండ్రు, బీఆర్ఎస్ సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిండ్రు, సస్పెండ్ చేసిండ్రు బీఆర్ఎస్ పార్టీ నుంచి kcr గారే సస్పెండ్ చేసిండ్రు. నాకు నా కుటుంబానికి దూరం పెంచిన వాళ్ళను వదిలిపెట్టను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు పెంచిండ్రక్క దూరం? ఎవరు పెంచిండ్రు? మీ మాటలు కదా మిమ్మల్ని దూరం చేసినాయి. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరగలేదు, మూడున్నర ఏళ్లలో గట్టి చూపెట్టిన ఏకైక ప్రాజెక్టు. ఒక ప్రాజెక్టు కట్టాలంటే దశాబ్దాలు కావాలి, శతాబ్దాల చరిత్రలు కూడా ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ ఎగ్జాంపుల్ తీసుకోర్రి.
ఇన్ని శతాబ్దాలు దశాబ్దాల చరిత్రలు ఉన్న ప్రాజెక్టులు కూడా ఉన్నాయి, ఇప్పటికీ నిర్మాణంలోనే ఉన్నాయి. తెలంగాణ రైతుల గోస చూసి, తెలంగాణ రైతుల ఆత్మహత్యలు చూసి, తెలంగాణ రైతుల కన్నీళ్లు తుడిచేటందుకు ఇలా కాళేశ్వరం ప్రాజెక్టును కడితే ఓర్వలేని కాంగ్రెస్ నాయకులు, ఇలా ఓర్వలేని కాంగ్రెస్ నాయకులు నిందేసి నిందలేసి బురద జల్లి బదనాం చేస్తే, మీరు అవినీతి జరగలేదు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు పోరాటం చేస్తూ ఉంటే ఒంటి చేత్తోని పోరాటం చేసిర్రు మాజీ మంత్రి హరీష్ రావు అసెంబ్లీలో. మీరు అది మరి ఎక్కడి నుంచి వచ్చింది స్క్రిప్ట్, ఏం కథ, నేను లోతుగా పోను, నాకు అవసరం లేదు. కానీ మొత్తం మీద ఎక్కడి నుంచి వచ్చింది ఏం కథ స్క్రిప్ట్ తెలియదు, కానీ అవినీతి జరిగింది అని చెప్పేసి ఇప్పుడు మంత్రిగా ఆయన గారుండి అవినీతి చేసిండ్రని చెప్పేసి ఈవిడ గారు చెప్పంగానే ఇప్పుడు kcr పాత్ర లేకుండా పోతుందా నిజంగానే అవినీతి జరిగితే? చెప్పుండ్రి. ఇక్కడ హరీష్ రావు గారి భుజం మీద తుపాకీ పెట్టి kcr గారినే కదా టార్గెట్ చేసింది, బీఆర్ఎస్ పార్టీనే కదా టార్గెట్ చేసింది. ఇలా మీరు మాట్లాడిన ఆ మాటల వల్ల ఇలా బీఆర్ఎస్ పార్టీ అంటే భయపడేటోళ్ళకి ఎంత చులకనైపోయింది. ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు, ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ మాట్లాడబడుతుంది. ఏం అవసరం వల్ల బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయడం ఏం అవసరం, బీఆర్ఎస్ పార్టీ లేకుండా పోవడం ఏం అవసరం? ఎన్ని సౌధాలు ఉన్నాయి, ఎంత ఎన్ని ఆస్తులు ఉన్నాయి, అరవై లక్షల మెంబర్షిప్ ఉన్న ఏకైక పార్టీ, దేశంలోనే అతిపెద్ద పార్టీ బీఆర్ఎస్ పార్టీ, స్థానికంగా ఉన్న పార్టీ. ఇలా చేయాల్సిన అవసరం ఏమున్నది? మరి ఇలా చింతమడక ప్రజలు ఎవరి వైపు ఉన్నారు? kcr వైపు ఉన్నారా, కవిత గారి వైపు ఉన్నారా? ఆనాడు రాజీనామా చేసి ఒకరిని పెట్టిపోయినరు, వాళ్ళ ఆంక్షలు విధించిర్రు, వాళ్ళు ఆంక్షలు ఇక్కడికి రావాలంటే ఆంక్షలని మాట్లాడిర్రు. ఆనాడు kcr గారు రాజీ kcr గారు రాజీనామా చేసినప్పుడు మీరు ఎక్కడున్నారక్క? మీరు వచ్చింది రెండు వేల పదమూడులో కదా, మీరు అమెరికాలో ఉన్నారు కదా. ఆనాటి నుంచి అప్పటిదాకా పార్టీని మోసుకొచ్చింది హరీష్ రావు గారే కదా, ఆనాటి నుంచి పార్టీని కాపాడుకుంటూ వచ్చింది హరీష్ రావు గారే కదా. ఇక చింతమడక ప్రజలే చూసుకుంటారు, చింతమడక ప్రజలే తేలుస్తారు, చింతమడక ప్రజలే సమాధానం చెప్తారు. చింతమడక ప్రజలారా, యావత్తు తెలంగాణ సమాజం మిమ్మల్ని అడుగుతుంది. ఎల్లా ఒక పోరాటాల పులిబిడ్డను చింతమడక ఇచ్చింది, తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసేటట్లు చింతమడక చేసింది. ఇలా చింతమడక కన్నబిడ్డ kcr వైపు ఉంటారా, kcr గారు సస్పెండ్ చేసిన కవిత గారి వైపు ఉంటారా? మీరు ఆలోచన చేయాలి. మీ తీర్పు కోసం తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. మీ తీర్పు కోసం ఇలా తెలంగాణ ప్రజానికం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నది. తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. ఆనాడు రాజీనామా చేసి ఒకరిని పెట్టిండ్రు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇయ్యల్లా రాజీనామా చేసి రాజీనామా చేసినప్పుడు మీరుంటే మీకే ఇచ్చేటోళ్ళు కావచ్చు, మీరు లేరు కదా. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదమూడు దాకా మీరు లేనే లేరు కదా, పదమూడులో కదా మీరు వచ్చింది.
రాజకీయం కోసం పోలేదన్నారు అక్క, కానీ రాజకీయం కోసమే పోయినరు. ఆమె మాట్లాడిన మాటలు చూస్తే అర్థమైంది, ఆమె మాట్లాడి ఆమె స్పీచ్ చూస్తే అర్థమైంది. దూరం చేసిన వాళ్ళను ఊ ఊరికే వదిలిపెట్టా అని చెప్పేసి ఆమె మాట్లాడారు. కానీ ఎవరు దూరం చేయలే, ఆమె ఆమె దూరమైంది. kcr గారు కదా దూరం చేసింది. మరి kcr గారి మీద పగ తీర్చుకుంటారా? kcr గారి మీద పగ సాధించుకుంటారా? ఒక వ్యక్తి చెప్తే వినే రకమా kcr గారు? వీళ్ళని సస్పెండ్ చేయండి అని చెప్తే చేస్తారా? పూర్వపర ఏం ఆలోచించరా? అంటే ఆ మీ నాన్నగారైన kcr గారి దగ్గర మీరు చూసింది అదేనా? ఒక ఒక వ్యక్తి మాటలు చెప్తే చెప్పుడు మాటలు పట్టుకొని kcr గారు ఏ పనైనా చేస్తారని చెప్పేసి ఇలా ముద్రేసి పడేస్తుర్రా kcr గారి మీద? మీరు ఆలోచన చేయాలి. ఇలా సస్పెండ్ చేసినాడు హరీష్ రావు గారు ఇక్కడ లేరు. హరీష్ రావు గారి మీద మీరు మాటలు మాట్లాడినారు, హరీష్ రావు గారు ఇక్కడ లేరు. ఇంకా ఇక్కడుంటే ఇంకేం మాట్లాడుతురో తెలియదు. అసలు ఆంక్షలు ఎవరు పెట్టిర్రు నిన్న? మిమ్మల్ని అడ్డుకున్నదేవలు? మరి ఒక్క మాట బయటకు వస్తున్నది, పోయి దండగా అసలు సక్సెస్ కాలేదు ప్రోగ్రామ్ అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. నేననను ఆ మాట, చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద అక్కడికి పోయిర్రు కదా. ఇప్పుడు చింతమడక ప్రజలు ఆహ్వానించిర్రు అని అన్నారు. అది ఆహ్వానం మీరు కావాల్సుకొని తీసుకున్నదని చెప్పేసి మాటలు అయితే వినబడతా ఉన్నాయి. మరి చూసుకోండి, మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతుర్రో ఏం కథనో తెలియదు. చింతమడక ప్రజలే చెప్పాల్సిన అవసరం ఉన్నది. అక్కగారికి సమాధానం చింతమడక ప్రజలే చెప్పాల్సిన అవసరం ఉన్నది.